ఇప్పుడు మనము చూస్తున్నటువంటి లక్ష్మీ గణపతి సహిత వాస్తు సహిత శ్రీరమా సహిత సత్యనారాయణ వ్రత కల్పము. ఈ మూడు కలిపి చేయడము వల్ల మనకి విశేషమైనటువంటి ఫలితము కలుగుతుంది. ఇలా చేయడము వల్ల గృహంలో ఉన్నటువంటి సకల వాస్తు దోషాలు నివృత్తి అవుతుంది. ఆ గృహంలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శుభకార్యము జరగాలన్నా ఈ యొక్క వ్రతం ఆచరించడం వల్ల శుభకార్యాలన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ యొక్క లక్ష్మీ గణపతి స్వామి వారికి అభిషేకము చేయడము వల్ల అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. విద్యార్థులకు చదువు పెరుగుతుంది. వ్యాపారస్తులకు వ్యాపార లాభం కలుగుతుంది. ఉద్యోగం చేసేవారికి ఉన్నతాధికారి స్థాయి కలుగుతుంది. అలాగే తర్వాత లక్ష్మీ గణపతి స్వామి వారికి హోమము, వాస్తు హోమము, అలాగే శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారికి మూలమంత్ర హోమము ఇత్యాది ద్రవ్యాలతో హోమము చేయడము జరుగుతుంది. ఇది అగ్నిమదనము. దీని ద్వారా అగ్నిని ప్రతిష్ఠ చేసి హోమము ప్రారంభమవుతుంది. ఈ యొక్క హోమము వల్ల మనకున్నటువంటి కామ్యాలన్నీ కూడా తీరుతూ ఉంటాయి. అలాగే మనకున్నటువంటి నవగ్రహ దోషములు, బాలారిష్ట దోషములు, అపమృత్యు దోషములు అనేటువంటివి కూడా తొలగిపోతాయి. అలాగే విశేషమైనటువంటి పుణ్యం కూడా సంభవిస్తుంది. ఇది మహాపూర్ణాహుతి. తర్వాత అన్ని హోమములు పూర్తి చేసిన తర్వాత అగ్నిహోత్రుడికి ప్రీతిగా మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. స్వస్తి.